సంగ్లా సమ్మల్ అయింది. ఏ సూపరా? సూపర్ ఉందా?
మా చిన్న తల్లి ragi sankati చేసినాం ఇంటి దగ్గర. ఇది చూడండి, ఇప్పుడు చేసినాం, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇవాళ చేసినాము. కలిపి కలిపి పెట్టేసినాం. ఇంకా దీన్ని ముద్దలా కట్టుకోవాలన్నమాట. మేము తినేవరకు ఆగలేకపోయింది మా చిన్న తల్లి. పెట్టండి పెట్టండి అంటే పెట్టింది శైలు, తింటుంది వెళ్ళి కూర్చొని చూడండి.
దాన్ని ఉప్పు వేసి కలిపినాం కదా ఆల్రెడీ.
ఉప్పు వేసేసినాం. మా చిన్న తల్లి ఏడుస్తుంటే పాలు ఇస్తుంది, తినేటప్పుడు మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అమ్మలు కూడా వేసినాము. కొంచెం అమ్మలు కూడా తాగింది మా పండుగ గ్లాస్లోన, తర్వాత అది తింటుంది. ఈరోజు రాగి సంగట్లోకి special ఏంటంటే ఇదిగోండి శైలు ఆలు క్యారెట్ని రెండు కలిపి మంచి దగ్గర కూరలాగా వేసేసింది అనమాట. ఓకే, సరిగ్గా అనిపిస్తలేదు, ఇది అనమాట చేసేసింది. ఇంకా పప్పుచారు కూడా చేసింది. ఇవాళ అయితే మొత్తం అయితే సూపర్ కాంబినేషన్ చేసేసింది శైలు. ఇంకా అన్నం కూడా కొద్దిగా వండేసింది, ఆ తర్వాత చూసుకుందాం అది దాని విషయం అయితే రెగ్యులర్ అది. ఇవాళ అయితే ragi sankati అమ్మలి విత్ ఆలు, తర్వాత క్యారెట్ అయితే special. ఎప్పుడు చేయలేదు ఆలు క్యారెట్ ఈ రకంగా. మమ్మీ చూపరా మమ్మీ?
ఇంత పోతిన్నది కొద్దిగా చాలా అన్నది. ఇంకా సాయంకాలం సమ్మల్ అయింది. పళ్ళు నువ్వులు తిన్నది తింటుంది.
అంతే. మా చిన్న తల్లికి మేము షాప్ నుంచి కురుకురేలు బిస్కెట్స్ తినిపియమమ్మ, ఇంట్లోనే వీలైనంత వరకు తినిపిస్తాము. అంటే ఇట్లే పల్లీలు ఎంపి పెట్టడం అన్నా, నువ్వులు ఎంపి పెట్టడం అన్నా, లేదంటే ఇట్లే అమ్మలు దాపడం అన్నా, ఇంకా ఒకవేళ ఏడుస్తే కానీ ఇంకా
నువ్వు ఎంత చిన్నగా మాట్లాడుతున్నా అర్థమైందా? ఎందుకు చిన్న మాట్లాడుతున్నా?
సరేలే, ప్రతిసారి వీడియోలో గట్టిగా మాట్లాడి మాట్లాడి అందరికి అలవాటు అయిపోయింది కదా, ఈ వీడియో కొంచెం మంచిగా వింటారు అని చెప్పేసి అది.
ఉండగట్టుకుని తింటాను. చూపరా పండు? చూపరా? ఇలా చూపరాను
మా చిన్న తల్లికి తినడం అలవాటు నేర్పించిన, మంచిగా తింటుంది అనమాట. ఆమెకు తినాలనిపిస్తే తింటుంది, టేస్ట్ అనిపిస్తే, ఇంకా లేదంటే తినదు.
తిని ఏం కాదు, బోన్ అన్నమే తిని.
మళ్ళీ మళ్ళీ ఇంకా మనమే తినిపించాల్సి వస్తుంది. ఇంకొంచెం పెట్టు చల్ల చేసి,
కొంచెం పెడుతున్నా, నన్ను కొంచెం పెడుతున్నా, వద్దు చాలా కొంచెం పెడుతున్నా.
చల్లది పెట్టేయి, మళ్ళీ వేడైతే తినదు.
సరే అంటే
వేరేది తీసుకోవదా పడకపోతే.
తిని ఎత్త తిని ఫస్ట్.
అది తిను మమ్మీ. చల్ల అయిందా మమ్మీ?
ఏ చల్లగా ఉందా?
చూడు చింతల్లి, చల్ల ఉందా?
చల్లగా ఉందా నాన్న?
ఇంకా తింటుందిలేమే కానీ మనం ప్లేట్లలో పెట్టేసుకుందామా? నేను వడ్డిస్తా, నువ్వు వడ్డిస్తా, వీడియో తీయడానికి రాదు.
అవునా?
చల్లగా ఉందా?
తిను మమ్మీ. ఇంకా ఇందులోనే కొంచెం అంటే ఇట్లా అన్నం వేయకుండా, అంటే రైస్ వేయకుండా అది ఉడికేటప్పుడే కొంచెం మనం దాంట్లో అంటే బెల్లం నీళ్ళు వేసి, తర్వాత కొంచెం లవంగాలు యాలకులు ఉంటాయి కదా, యాలకులు కూడా వేసి కొన్ని లైట్గా నువ్వులు వేసేసి దీన్ని స్వీట్ లాగా కూడా చేయొచ్చు. అట్లా వేస్తే మా చిన్న తల్లి చూపిస్తాం కూడా, ఒకసారి కూడా చూపిస్తాను చూడండి.
రేపు చేద్దాం అట్లా, రేపు చేస్తా.
అట్లా వేస్తే మా చిన్న తల్లి అయితే మస్తు ఇష్టంగా తింటుంది. అందరి పిల్లలు అట్లే తింటారా తెలియదు కానీ మా పండుగ అయితే మంచిగా తింటాడు. మా చిన్న తల్లికి కొన్ని కొన్ని ఇటువంటి అలవాట్లన్నీ ముందు నుంచి నేను కొంచెం కొంచెం చేపించడం వల్ల కొంచెం కష్టం లేకుండా ఈజీగా నేర్చేసుకుంటుంది అనమాట.
బాగుంది బాగుంది. ఎక్కడుంది? వీళ్ళకి మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ
అబ్బో అబ్బో, ఇంక వద్దులే ఇంక వద్దులే.
పెట్టాలా నాన్న?
మటన్ కర్రీ చికెన్ కర్రీ అయితే ఇంకా మంచిగానే ఉంటుంది కానీ.
వద్దా?
మమ్మీ త్రూ కావాలా, త్రూ కావాలా మమ్మీ? ఏడు
పైన ఉన్నాయి చూడు.
తీయలేదా?
పైన అంటే
నీళ్ళు ఇస్తే ఇక మమ్మీ
ఏం చేసి తింటున్నావు ఆలుగడ్డలు?
ఇది మళ్ళా ఇదే రెండు కలిపి తినకపోతే నేను తింటా కానీ ఇది కొంచెమే.
అన్న కూర వద్దునా? కూర వద్దునా?
ఆలుగడ్డలు రెండు, క్యారెట్లు రెండు.
ఎట్లా ఎట్లా కోసినట్టునే ఉన్నాయి కదా, చీలిపోకుండా.
నీ టాలెంట్ చూపించిన నువ్వు ఉడికినా ఉడకలేదా చెక్ చేసినా?
చాలా ఉడికినాయి.
ఉడికినా కొంచెం ఇది కూడా నీ తల నుంచి కొంచెం అంటే మమ్మీ రెండు కలుపుకొని తిను మమ్మీ, సరేనా?
తిని ఈ రెండు కలుపుకొని
తిను అట్లా.
నీ చేతులు మెత్తగా మంచిగా నువ్వు చేసుకుంటుంది.
కారం ఉందా ఇట్లా? కారం లేకపోతే తింటుంది కానీ.
కొరుకు, నోట్లో పెట్టుకుని కొరుకో అట్లా.
ఏ శైలి నాకు కూడా ఎక్కువ.
వాడిని కూడా కనుక్కున్నా చిన్నోడు. సూపర్ పండు. అడబెట్టు, కింద పెట్టు. పక్కకు అయ్యిందా లేదు. ఆడబెట్టు, వద్దే దాన్ని పెట్టు.
మా చిన్న తల్లికి ఆ టేస్ట్ నచ్చలేదు, రెండు పక్కన పెట్టి ఓన్లీ సింగిల్గా అయితే తింటుంది.
అంటే అట్లా పెట్టు. ఇంకా తిను, ఇది తిను, ఇది తిను. ఉన్న నాన్నే పెట్టు, ఇంకా అట్లయితే నాన్నే పెట్టు. వద్దు ఏమో కింద పెట్టినావు దివ్య. బయటికి చేతి కడుక్కొచ్చుకోపో. ఉండనుకో, లోటలు తీసుకొని నీళ్ళు కడుక్కొచ్చుకో.
ఆడ కడుక్కోట్రా, ఆడ మోరికాడ కడుక్కోపో. నీళ్ళు తీసుకో.
కూరేసుకో.
మంచిగా ఉడికింది.
మంచిగా ఉడికినాయి. మళ్ళా బిడ్డలు వేస్తుంది చూడు మళ్ళా పండుకొని.
దివ్యా, నీళ్ళు కింద ఓకేరా?
చిన్న తల్లి.
నువ్వు కడుక్కుంటున్నావా?
దివేశ్రీ, కడిగైతే ఎక్కువ నీళ్ళు కింద వచ్చే ఎక్కువ బిడ్డ నువ్వు కరా ఫస్ట్.
దివ్య, ఇంకా సాలుగా
మమ్మీ.
పప్పుచారు బాగుండదు దీంట్లో.
అన్నీ కలిపి కుమ్మిపాటేం కదా, బాగుండదు అన్నీ. పప్పుచారు ఎందుకు బాగుండదు?
ఇప్పుడు ఉంది. దివ్యా, సరే ఫస్ట్ ఏం చేసినావు బేటా? బేటా, ఏం చేసినావు?
కాకున్నా మమ్మీ, కాకున్నావా? చాలు ఇంకా తిన్నది వద్దు ఇంకా.
స్వీట్ వండుతుంది, మంచిగా తింటుంది చూడు.
స్వీట్ అయితే కుమ్ముడు కుమ్ముతున్నా కానీ బిడ్డ చూపరా మమ్మీ.
నిద్ర వస్తుందా?